హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. రైతన్నలు ప్రజెంట్ వచ్చేసి మనమైతే విఎస్ క్రాప్ కేర్ నుంచి వజ్ర మందు ఏదైతే ఉందో దాన్ని అయితే రైతు అయితే వాడడం అయితే జరిగింది. అసలు మనమైతే రైతు మాటలో ఏ విధంగా మందు పనిచేసిందో మనమైతే తెలుసుకుందాం అండి. నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
నా పేరేంటన్నా?
గుగులోత్ రవీందర్ అన్న.
ఏ ఊరన్నా ఇది?
ఈ పాటి మీద గుంపు, ఖమ్మం జిల్లా, కారేపల్లి మండలం, పాటి మీద గుంపు. నేను రవీందర్.
అన్న మీరు రవీందరు, మీరు తోట ఎన్ని ఎకరాలు వేసుకున్నారన్న ఈ సంవత్సరం?
5 ఎకరాలు.
5 ఎకరాలు వేసుకున్నారు. ఇప్పుడు మీరు ఏ మందు కొట్టారన్న?
వజ్ర కొట్టా.
వజ్ర అంటే ఇదేనా?
ఇదే వజ్ర.
ఇది కొట్టారా?
వారం అవుతుంది.
ఇది వారం అవుతుంది కొట్టి.
రిజల్ట్ అప్పుడు చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు దీన్ని కొట్టినప్పుడు బుట్టలాగా వచ్చింది. చెట్టు కూడా మంచిగా పూతలు కాపు కూడా దిగుతుంది, మంచి బుట్టలాగా వస్తుంది. ముడత పోయింది, నల్లి లాగుంది, చిన్నగా ఉంది. మంచి ఇప్పుడు లాస్ట్ వార చేయటానికి వచ్చింది. ఈ వజ్ర కొట్టిన.
లాస్ట్ పార్ట్ చేయడానికి వచ్చింది ఇప్పుడు. అంత ముందు నల్లి ఉండదా మీకు?
కొంచెం ముడతలు ఉన్నాయి, ముడతలు నల్లి ఉన్నాయి.
ముడతలు ఉన్నాయి.
కింద ముడత ఉంది, పైన ముడత కూడా ఉంది. అయితే ఈ వజ్ర ఒకసారి కొట్టా. కొట్టిన తర్వాత వారంలో మంచిగా ఈ మన పీకలు చేయటానికి వచ్చింది.
ఇప్పుడు పీకలు చేయడానికి వచ్చింది లాస్ట్ పార్ట్కి.
లాస్ట్ పాటికి వచ్చింది వజ్ర కొట్టిన.
సో రైతులు ఒక్కసారి మీరు చూడండి, మనకి చెట్టు వచ్చేసి కింద నుంచి మనకైతే బ్రాంచెస్ రావడం అయితే జరిగింది. అదే విధంగా బుట్టాకారం అయితే వచ్చింది. మీరు 5 ఎకరాలకి ఇదే వాడారా?
అంటే ఈ 2 ఎకరాలకి ఫస్ట్ కొట్టి చూసిన, ఈ 2 ఎకరాలు మంచి రిజల్ట్ వచ్చింది. అయితే అది మొన్న కొట్టిన, అది కూడా మంచిగా వస్తుంది.
అది మొన్న ఒకటి, అది కూడా మంచిగానే వస్తుందా?
అది 5 ఎకరాలు.
సో దీని తర్వాత వచ్చేసి ఇంకా మనకి పూత మందులు కూడా వస్తాయన్న, అవి కూడా మన విఎస్ క్రాప్ కేర్ నుంచి ఉంటది. సో రైతులు ఒక్కసారి మీరు చూడండి, ఈ చెట్లు వచ్చేసి కింద వచ్చేసి కాండం ఎంతలా ఉందో ఒకసారి చూడండి. సో మనకైతే ఈ విధంగా రావడానికి వచ్చేసి విఎస్ క్రాప్ కేర్ నుంచి వజ్ర మందు ఏదైతే ఉందో అదైతే చాలా బాగా ఉపయోగపడింది అంటే రైతు
మంచి మంచి పని చేసింది రైతు కూడా, అందరు కొట్టుకోవచ్చు.
అందరు కొట్టుకోవచ్చు. సో నీతో పాటు పక్కన రైతులు ఏమైనా కొడుతున్నారా?
నేను రైతు. కొట్టారు, ఈ తోట చూసి కొట్టారు మా వాళ్ళు.
కొట్టారు. సో మీకు ఏమైనా పురుగులు ఉండేటి అంతకుముందు?
ముగ్గురు ఉన్నారు. పురుగులు ఉండేవి, పురుగులు కూడా పోయినాయి.
పురుగులు పోయినాయి ఇప్పుడు.
మంచిగా తోట కూడా మంచి నీళ్ళ ఆడుతుంది మంచి.
సో రైతులు ఒక్కసారి మనం చెప్పడం కంటే చూడండి ఒక్కసారి ఏ విధంగా మనకైతే పైన వచ్చే ఎగురు ఎంత నీట్ గా అయితే వస్తుందో చూడండి. మనకి ప్రజెంట్ దీంట్లో వచ్చేసి దోమ సమస్యలు లేవు, అలాగే పురుగుల సమస్య అయితే లేదు. కాబట్టి రైతులు ఒక్కసారి మనం అయితే ఈ దశలో వచ్చేసి 40 నుంచి 45 రోజులు 50 రోజులు మనకి ఏదైతే పైరు అయితే ఉంటుందో ఆ పైరులో వచ్చేసి మనం అయితే విఎస్ క్రాప్ కేర్ నుంచి వజ్ర మందు చాలా మంది రైతులు అయితే వాడుతున్నారు. సో మనం
చాలా మంది వాడుతున్నారు.
కూడా వాడుతున్నాం కాబట్టి రిజల్ట్ అయితే చాలా ఎక్సలెంట్ గా అయితే వస్తుంది.
అదే
మీకైతే రిజల్ట్ అయితే బ్రహ్మాండంగా వచ్చిందా?
బ్రహ్మాండం వచ్చింది. చూసి కూడా పక్కోళ్ళు ఈ తోట చూసి కొడతానే ఉన్నారు.
సో కొడుతున్నారట చాలా మంది రైతులు అయితే మనకైతే ఏపీ సైడ్ నుంచి కూడా ఫోన్ అయితే చేస్తున్నారు కదా.
పాటి మీద గుంపు.
సో ఒక్కసారి మీరు తోట చూసుకోండి ఎంతలాగా వచ్చిందో. దీని తర్వాత వచ్చేసి మీరు ఇంకా పూత మందు కొట్టుకోండి లాస్ట్ పాటప్పుడు, ఇంకా ఎక్సలెంట్ గా మనకి కాపు అయితే సెట్ అవుతుంది.
అదే కొట్టుకుంటా అన్న. ఈసారి ఒకసారి కొట్టేసరికి రిజల్ట్ చూపెట్టింది మస్తుగా.
సో మన కంపెనీ నుంచి ఇంకోటి కూడా వస్తుంది విఎస్ క్రాప్ కేర్ నుంచి.
పూత మందు వస్తుంది, అది కూడా కొట్టండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ వాతావరణానికి వచ్చేసి చాలా వరకు అయితే మనకైతే ఏదైతే పురుగులు అయితే ఉన్నాయో అవి అయితే వస్తున్నాయని చెప్తున్నారండి. సో పురుగులు కూడా కంట్రోల్ అవ్వాలంటే VS crop care నుంచి వజ్ర మందు ఒకసారి డబ్బా ఇది. సో ఒకసారి మీకు చూపిస్తా చూడండి. దీంట్లో వచ్చేసి మనకైతే రెండు కాంబో ప్యాక్స్ అయితే ఉంటాయండి. సో ఈ రెండు కాంబో ప్యాక్ తో పాటు వచ్చేసి మనం అయితే ఆగాస్ ప్యాకెట్ లేదా పెకాసిస్ ప్యాకెట్స్ ఉంటే అవి కూడా కలుపుకుంటే మంచి కాంబినేషన్ తో చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీకు దోమ సమస్య, దాంతో పాటు నల్లి సమస్య ఏదైనా ఉంటే మాత్రం తప్పనిసరిగా ఈ VS crop నుంచి వజ్ర అయితే వాడండి. సో టేకల్పల్లిలో వచ్చేసి మనం ఆల్రెడీ అయితే చేసాం కదా, కళ్యాణ్ ట్రేడర్స్ అక్కడ.
కొట్టుకోవచ్చు. అయితే ఇక్కడ లేదు, టేకల్పల్లిలో ఉందని తెలిసింది. ఆడ ఫోన్ ద్వారా తెలుసుకుంటే తీసుకొచ్చా, తీసుకొచ్చి కొట్టా. కొట్టిన తర్వాత రిజల్ట్ అయితే మస్తు ఉంది. రైతులు అందరు కొట్టుకోవచ్చు.
సో రైతులు అయితే కొట్టుకోవచ్చు కదా. సో ఇప్పటిదాకా వీడియో చూసిన ఎవరైతే రైతులు అయితే ఉంటారో వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.